ఫస్ట్ అయితే ఈ వీడియో గురించి మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తానండి. ఈ వీడియో ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. పక్కా ఆది బ్లౌజ్ ప్రకారం ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఫ్రంట్ డాట్స్ ఎలా కొలతలు తీసుకోవాలి ఆది బ్లౌజ్ ప్రకారం, చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే చాలా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. Welcome back to my channel, it's me Nagajyothi. First అయితే ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని మిడిల్లో డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఉక్సులు పట్టి వైపు ఫోల్డ్ చేసి మనం స్టిచ్ చేసే పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్కి ఒక పావు ఇంచు మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా మిడిల్ డాట్ వరకు, ఆ డాట్ వరకు ఒక మార్క్ చేసుకోండి. ఆ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి మీకు చెస్ట్ లూజ్ ఎంత కావాలో ఒక్కసారి ఆది బ్లౌజ్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ చెస్ట్ లూజు టేప్తో కొలత తీసుకోవాలండి. ఇలా కొలత తీసుకుంటే ఆ డాట్ ఎంత ఉంది, వన్ ఇంచ్ ఉంది. వన్ ఇంచ్ అంటే ఫోల్డ్ చేసాం కాబట్టి ఒకవైపు వన్ ఇంచ్ ఉంది కదా, ఫోల్డ్ చేయకముందు టూ ఇంచెస్ అనమాట. ఫోల్డ్ చేస్తే వన్ ఇంచ్ వచ్చింది. మనం టూ ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసేసుకుని టక్ ఇచ్చేసుకోండి. ఇలా టక్ ఇచ్చుకుని ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంది కదా, అటు సైడ్ కూడా డాట్ లాగాలి కదా, ఆ డాట్ ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుని అక్కడ కూడా చిన్న మార్క్ చేసేసుకుని టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ వైపు కూడా ఒక డాట్ లాగాలి కదా, ఆ డాట్ వైపు కాజాల పట్టి వైపు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మీరు ఎక్కడి వరకు అయితే ఖర్చు పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ వరకు మార్క్ చేసుకుని ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ డాట్ ఎక్కడి వరకు వచ్చిందో చెక్ చేసుకుని అక్కడికి ఒక మార్క్ చేసుకుని టక్కించుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక పార్ట్ తీసుకోండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి మనం మిడిల్ డాట్ కోసం టక్ ఇచ్చాం కదా, ఆ టక్స్ రెండు ఇలా క్రాస్గా పెట్టి క్లాత్ని లైనింగ్ బ్లౌజ్ తీసుకుని మిడిల్ డాట్ లెంత్ ఎంత ఉందో చూసుకుని ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసి ఇలా క్రాస్గా మీకు చూపిస్తున్న విధంగా క్రాస్గా ఒక స్టిచ్ వేయాలి.
ఇలా ఒక స్టిచ్ వేసి మనం ఉక్సులు పట్టి కాజుల పట్టి వైపు కూడా ఒక టక్ ఇచ్చాం కదా, ఆ టక్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి వైపే ఒక పావించు గ్యాప్ ఉంచి అక్కడి నుంచి ఇలా డాట్లు ఎంత ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకుని ఒక పాదం గ్యాప్తో క్రాస్గా స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఆమ్ రౌండ్ వైపు కూడా ఒక డాట్ లాగలిగి ఆ డాటు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి వైపు ఉన్న పార్టు ఫ్రంట్ పార్ట్ వైపు ఇలా డాట్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుని లెంత్ అంత మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఒక పాదం గ్యాప్తో క్రాస్గా చివరన రఫ్ లాగి స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా డాట్స్ వచ్చాయో. ఇప్పుడు మనం క్రాస్ పెట్టాం కదా ఈ ఫ్రంట్ పార్ట్కి, ఈ మిడిల్ డాట్ దగ్గర ఈ క్రాస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ తీసుకుని నెక్స్ట్ పార్ట్ని కూడా యాజ్ it ఈస్గా ఫస్ట్ ఒక పార్ట్ స్టిచ్ చేసాం కదా, అలానే ఇలా లైట్ క్రాస్గా పెట్టి ఆది బ్లౌజ్తో అవసరం లేదండి, ఆల్రెడీ ఒక పార్ట్ స్టిచ్ చేసాం కాబట్టి ఆ పార్ట్ ప్రకారం ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని లెంత్ ఎంత వచ్చిందో చూసుకుని దాని ప్రకారం స్టిచ్ వేసుకోవాలి. యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్ స్టిచ్ చేసాం కదా, దాని ప్రకారమే మార్క్ చేసేసుకుని ఈ సెకండ్ పార్ట్ డాట్స్ లాక్కోవాలి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.